దా దా దా. బ బ బ బ. ఏంటి మీ ఇద్దరు కోడికేస్తంటే? తిన్నడా? ఇదిగో వేయండి, అయితే వేయండి వేయండి. పట్టుకుని వేయి వేయి. మంచిది.
పిల్లల్లో కాదు భాష, పిల్లల్లో కాదు.
నాశనం చేస్తారు మీరు. దా.
Hi friends.
Hi friends.
ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే సమయం వచ్చేసి అయితే 11 గంటలు అవుతుందండి. కొన్ని విషయాలు అయితే మనం ఒప్పుకోవాలి. లలిత అయినా మా అమ్మగారైనా ఉదయం తెల్లారగట్ల 4 గంటలు లెగుతారండి. లెగిసి ఏం కావాలో ఏంటన్నదే మా నాన్నగారికి నాకైనా వాళ్ళే బాక్స్ పెట్టే కాడ నుండి వండే కాడ నుండి అన్నీ కూడా మనం చేస్తారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మామూలుగా వీడియో తీసేదైతే నేను, మామూలుగా లలిత ఎక్కువ కనపడుతుంటుంది. లలిత కూడా ఇంటికాడ ఉండటం కాకుండా తనకు కూడా ఏదో ఒకటి చెయ్యాలన్న ఉద్దేశంతో ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి మేము. అందుకనే లలిత ఎక్కువ కనపడుతుంటుంది, నేనేమో వెనమాలుండి తీస్తుంటాను. నేనేంటంటే ఏదో పని నేను చేస్తుంటాను కాబట్టి పొద్దుంతమాలో ఇంకా లలిత కూడా తను కూడా ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో తను నన్ను అడిగింది. అందుకనే ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. మేము స్టార్ట్ చేసి వీలు కుదిరినప్పుడు అలా చేస్తున్నా మీ సపోర్ట్ అయితే మా బాగానే ఉందండి. లలిత అయితే ప్రతిరోజు అయితే 4ంటికి అయితే లెగిసిపోద్దండి. పనులు ఉన్న రోజులైనా మామూలుగా అప్పుడైనా తనైతే అన్నీ చదురుద్ది. తర్వాత నాకు బాక్స్ పెట్టి అన్నం వండి నా బండి కాడ ప్రిపేర్ అయ్యేవి కూడా ఇంటికాడ పట్టేయి ఎసెన్స్ కానీ మామూలుగా స్వీటు గట్రా కూడా అన్నీ కూడా లలితయ్యే చదురుద్ది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కొన్ని ఇంటికాడ ఉండే ఆడవారిని మనం ప్రోత్సహించాలి. అదేవిధంగా వాళ్ళు చేసేది ప్రతిదీ కూడా మనం ఒప్పుకోవాలండి. మా ఇంట్లో మేము ఎవరి పని కాడ వెళ్తున్నామంటే అంటే తెల్లవారు అమ్మదోటికి 6 అమ్మదోటికి మా అమ్మ పనికి మా అమ్మ వెళ్ళిపోద్దండి, మా నాన్నగారి పనికి మా నాన్నగారు వెళ్ళిపోతారు, నా పనికి నేను వెళ్ళిపోతున్నాను. అందరూ ఎవరి పని కాడ వెళ్తున్నామంటే ఇంటి దగ్గరుండి లలిత అన్నీ చక్కబెట్టుకోబట్టి తెల్లవారుజాముని అదేవిధంగా పిల్లల్ని స్కూల్కి పంపడానికైనా స్నానం చేయడానికైనా మాకు బయటే పనులే కానీ ఇంటికి వచ్చేటప్పటికి కూడా లలిత అయితే ఏ పని కూడా ఉండదండి.
అంటే కొంతమందికి తెలియాలండి, మేము వీడియోలు చేస్తున్నాం కాబట్టి కొంతమందికి ఏమో నీట్గా బయలుదేరతలేదు కట్టరా అన్న ఉద్దేశంలో కొంతమంది అడుగుతున్నారు. అంటే కొంచెం బాగా బయలుదేరాలంటే కరెక్టేనండి. కాకపోతే ఇంటికాడ చేసుకునేవారు కదా, ఇంటికాడ పనులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి లేడీస్కి అలా చేసుకుని ఇంటికాడ పనులు హార్డ్ వర్క్ కదండి. మనం బయట ఎంత చేసినా ఖచ్చితంగా ఇంటికాడ అనుమోదోడికి చెమటలట్టి గట్రా హార్డ్ వర్క్ చేస్తుంటారండి. అందులో 4ంటికి లేచి లెగాలంటే కొద్దిగా మామూలుగా బయలుదేరి శారీ గట్రా కట్టుకోవాలంటే ఖచ్చితంగా ఇబ్బంది అవుతూ ఉంటుందండి. అందులో మా ఇంటికైతే మా చుట్టాలు ఎవరో ఒకరు కూడా అందమాలు ఎవరో ఒకరు కూడా వస్తుంటుంది. అందరికీ కూడా మా అమ్మ నేను మా నాన్నే ఉండాలని ఉద్దేశం లేకుండా నా మ్యారేజ్ అయిన కాడ నుండి కూడా లలిత అన్నీ కూడా చేస్తుందండి. మా వీలు కుదిరినప్పుడు మట్టుకి లలిత మా బయటికి గట్రా వెళ్ళినప్పుడు బాగానే బయలుదేరుతామండి మేము. కొంతమంది మామూలుగా కొంచెం నీట్గా అదే ఏంటంటే నైటీ మీద అన్న ఉద్దేశం అని కాకుండా శారీ గట్రా కట్టుకుని వెళ్ళాలన్న ఉద్దేశంతో అడిగారు. వీడియోలు బాగుంటున్నాయి కానీ కొంచెం బయలుదేరి అన్న టైప్లో చేయాలన్నారు కాబట్టి ఆ టైం మా పిల్లలతోటి కూడా కొద్దిగా ఇబ్బంది ఉంది, పాసిబిలిటీ ఉండలేదండి. ఇప్పుడైతే పొద్దుట 4ంటికి లేచింది, ఇప్పుడు 11 అవుతుంది. కానీ నేను బయటికి వెళ్ళి నిమ్మకాయలు గట్రా ఈ పని అది చూసుకుని వచ్చాను. ఎవరి పని అనుకుంటుందండి. ఇప్పుడు లలిత అయితే స్వీట్ పట్టిందండి. స్వీటు గట్రా పట్టి ఇప్పుడు బాటిల్ గట్రా పట్టి మళ్ళీ నా బాక్స్ పెట్టాలండి. ఇప్పుడు 11 అయిందంటే ఇంకా తనైతే మొహం కూడా కడుక్కోలేదండి. ఇంకా మా చెల్లెలో మా తమ్ముడు మా చిన్నమ్మల పిల్లలు గట్రా కూడా వచ్చారు. ఈరోజు మా చెల్లెలు అయితే అలుగురు వెళ్ళిపోయారండి. అందరికీ ఇదని లేకుండా టిఫిన్ చేయడం గట్రా ఇవన్నీ. మేమేంటంటే పొద్దుట మాటలు మా అమ్మ వాళ్ళకే సరిపడా తెల్లారగట్ల ఉన్న వాళ్ళకే 2 టైమ్స్ వండుతుందండి డైలీ భోజనం. ఎందుకంటే ఫస్ట్ టైము మా అమ్మలకే సరిపడగా మా అమ్మకి మా నాన్న సరిపడా బాక్స్ పెట్టేస్తాను ఉండిద్ది. తర్వాత వచ్చేసేమో పిల్లలకండి. పిల్లలకే మా ఇంటికాడ ఎవరో ఒకరు వస్తుంటారు మా అమ్మమ్మని అలాగని మళ్ళీ వాళ్ళకేమో టిఫిను. మళ్ళీ అది అయిపోయాక మళ్ళీ 9 ఆ టైంలో మొదలెట్టి పొద్దున్న మనకి సరిపడగా భోజనం అండి. రెస్ట్ అయితే ఉండదు. అంతేగాని మామూలుగా పర్టికులర్గా వీడియో గురించి అయితే ఛానల్ అయితే లలితదే. దీని మొత్తం ఉద్దేశం గట్రా కూడా లలిత సంబంధించి ఉండాలని మ్యాక్సిమం ఈ ఇంటికాడ కొన్ని నేనున్నప్పుడే వీడియో తేవడానికి అయితే కుదురుతుందండి. లలితకు కూడా డబ్బులు ఏడు చూసి సెల్ల కొనిస్తే తన ఇంటికాడ ఉన్న ప్రతిదీ కూడా మీరు అన్నట్టుగానే కాన్ఫిడెంట్గా బయలుదేరి నీట్గా వీడియోలు చేస్తుంది. పొద్దుమాలో చేసే పని మేము సాయంత్రం అప్లోడ్ చేస్తానికి ట్రై చేస్తాం. మీ ఫీడ్బ్యాక్ మాకు చెప్పడంలో కరెక్ట్ అండి, చెప్పాలి అది.
ఎందుకంటే ఒకళ్ళు ఇద్దరు అడిగారంటే కంపల్సరీగా చాలామందికి ఉంటుంది. ఇప్పుడు తెల్లారగట్టలేసి వీడియోలు చేస్తున్నారన్న ఉద్దేశం, మా టైం పాసిబిలిటీని బట్టి చేయాలన్న ఉద్దేశమేనండి. ఎందుకంటే ఇంటికాడ ఎటాలటు పనిలోకి వెళ్ళిపోతారు, నేను 8ంటికి వెళ్ళిపోతానండి. మళ్ళీ నేను సాయంత్రం వచ్చేటప్పటికి 10 అయిపోద్ది. అందుకే ఎర్లీ మార్నింగ్ అనేది చేసే పనులు కొంచెం చేయడానికి బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో చూజ్ చేసుకున్నామండి. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. వీలున్నంత వరకు కూడా వేరే సెల్ కొనే వరకు కొంచెం ఇబ్బంది అండి. తర్వాత లలిత తను చేసుకునే పని గట్రా చాలా సింపుల్గా నీట్గా అయితే ప్రజెంట్ చేయడానికి అయితే ప్రయత్నం చేద్దే. ఇలాగే ఇప్పటి వరకు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా కంపల్సరీగా సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాం. కొన్ని ఉద్దేశం ఏంటంటే తను నేను చెప్పేది ఏంటంటే ఇంటికాడ మనం పని లేదనుకున్నాం కానీ హార్డ్ వర్క్ కాబట్టి అంత బయలుదేరి చేసేంత టైం తనకు ఉండట్లేదు, అంత కేటాయించలేకపోతుంది అనేదండి. అయితే ఏంటంటే ఖాళీ లేకుండా పెట్టాలన్న ఉద్దేశంతో కంగారు కంగారు అయిపోతుంది. టైం తీసుకుని ఒక సెల్ అంటూ తనకంటూ వీడియో తీయడానికి ఒకటేస్తే అంటే మొత్తం మా ఫ్యామిలీకి సంబంధించింది హ్యాండ్ రైట్ ఫోన్ నా దగ్గర ఉంటుందండి. ఒక ఫోన్ ఉంది. చూస్తున్నాం అమౌంట్ అరేంజ్ చేసుకుని వీడియోలు తీయడానికి సెపరేట్గా చేస్తే తను ఉన్నదే నేను ఉన్నది కూడా రెండు కంపేర్ చేసి వీడియో మీకు ఫుల్ ఫెజ్డ్గా పెడదామని ఉద్దేశంలో ఉన్నాం. ఇంతవరకు మా ఛానల్ని చూసేవారు, అదేవిధంగా ఇప్పుడు వరకు మా వీడియో చూసిన వారు ఓపికగా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇప్పుడైతే తను